Hello everyone, welcome to our Lathasinging YouTube channel. ఈరోజు మేము రాజాం మండలంలో అంతకాపల్లి అనే విలేజ్లో శ్రీ వెంకటేశ్వరస్వామి ఆలయాన్ని అయితే దర్శించుకోవడం జరిగిందండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే వెంకటేశ్వరస్వామి టెంపుల్. ఈ టెంపుల్ అనేది శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే నిర్మించబడిందండి. ఈ టెంపుల్కి చాలా వేలల్లో భక్తులైతే రావడం జరుగుతుంది. తిరుపతి వరకు వెళ్ళలేము, వెంకటేశ్వరస్వామిని దర్శించుకోవాలి అనే ఆలోచనతో ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా ఈ ఆలయాన్ని విజిట్ చేయండి. ఈ ఆలయాన్ని వేలల్లో భక్తులైతే దర్శించడం జరుగుతుందండి. ప్రత్యేకంగా అయితే శనివారం మాత్రం చాలా వేలల్లో భక్తులైతే రావడం జరుగుతుంది. వచ్చే భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా అన్నప్రసాదాలు అనేవి సమర్పించడం అయితే జరుగుతుంది. మేమైతే దసరా రోజు ఈ టెంపుల్కి అయితే రావడం జరిగిందండి. వెంకటేశ్వరస్వామిని దర్శించుకునే ముందుగా మనం జమ్మి చెట్టుని అలాగే తులసి చెట్టుని దర్శించుకోవడం వల్ల చాలా మోక్షం అయితే కలుగుతుందండి. వీడియోలో మీరు గమనించినట్లయితే ఆలయానికి ఇరువైపులా కూడా తులసి మొక్కలను అయితే నాటడం జరిగిందండి. చాలా ప్రశాంతకరమైన వాతావరణంలో అనిపిస్తుంది. మేమైతే టెంపుల్లోకి ఎంటర్ అయ్యే ముందే జమ్మి చెట్టుని అలాగే తులసి మొక్కని దర్శించుకోవడం జరిగిందండి. తర్వాత లోపలికి రావటం అయితే జరిగింది. చూసారు కదా, మేమైతే ప్రదక్షిణాలు అయితే చేస్తున్నామండి. ప్రజెంట్ ప్రదక్షిణాలు అనేది చేసుకున్న తర్వాత మనం ఆలయం లోపలికి వెళ్ళే ముందు స్వామివారికి ఏవైతే మనం కుంకుమ, పసుపు అలా ఏవైతే మనం తెచ్చుకున్నామో ఆ సామాగ్రి అంతటిని కూడా మనం ఆలయానికి వెలుపల మాత్రమే స్వామివారికి తాంబూలం రూపంలో ఇచ్చుకోవాల్సి ఉంటుందండి. టెంపుల్ లోపల అయితే ఈ పూజలు ఏవి కూడా మనం చేయడానికి అలో అయితే లేదు. ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా భక్తులకి ఇబ్బంది లేకుండా ఇక్కడ వైట్ కలర్ పెయింట్ కూడా టెంపుల్ సరౌండింగ్ మొత్తం కూడా వేయడం అయితే జరిగిందండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, వైట్ కలర్ పెయింట్ అయితే చుట్టూ కూడా వేయడం అయితే జరిగింది. ఇప్పుడు మేము వీడియో తీస్తున్నాను కదండి, ఇప్పుడు టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంతమంది భక్తులు ఉన్నారో. స్వామివారికి పూజించుకోవడానికి మేము ఏవైతే వస్తువులు తెచ్చుకున్నామో కొబ్బరికాయ, అలాగే పసుపు, కుంకుమ వీటన్నింటినీ కూడా మనం తాంబూలం రూపంలో ఇలా బయట ఆలయానికి ముందు గంట స్తంభం ఉంటుంది కదండి, ఆ ముందునే మనం స్వామివారికి తాంబూలం అనేది ఇచ్చుకోవాలి. మనకు ఆలయం లోపలికి వచ్చిన వెంటనే ఒక డివోషనల్ ఫీల్ అయితే కలుగుతుందండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే స్వామివారిని దర్శించుకోవడం వరకు అయితే ఓకే అండి, కానీ ఎటువంటి ఫొటోస్ కానీ అలాగే వీడియోస్ కానీ ఇక్కడ తీయటానికి అయితే యాక్సెప్ట్ చేయరండి. మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చూపించాలి అనే ఉద్దేశంతో మేము రిక్వెస్ట్ చేసి అయితే ఈ వీడియో తీయడం జరిగిందండి.
ఆలయానికి లోపల ప్రాంగణంలో అయితే ఇలా ఉంటుందండి. వచ్చే భక్తులకి ఇబ్బంది లేకుండా ఇలా నిర్మించడం అయితే జరిగింది లోపల. మేము స్వామివారిని దర్శించుకునేటప్పటికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే అయిపోయిందండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత బయట చూశారు కదా వీడియోలో, ఈ ప్లేస్లో అయితే అన్నప్రసాదాలు అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. అన్నప్రసాదాలు పెట్టే ప్లేస్ ఏదైతే ఉందో అదంతా కూడా చాలా విస్తీర్ణంలో పెట్టడం అయితే జరిగిందండి. వీడియోలో చూస్తున్నారు కదా, చుట్టుపక్కల అంతా పచ్చని చెట్లతో కూడుకొని చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. ఆ అన్నప్రసాదాలు స్వీకరించుకున్న తర్వాత మేము ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవడం జరిగింది. బయట టెంపుల్ సరౌండింగ్స్ చూసినట్టయితే ఇలా ఉంటాయండి. మన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.